Hi friends, నా పేరు రాజు. అసలు నేను వన్ మంత్ నుంచి ఒక్క వీడియో కూడా పెట్టకూడదు ఇంకా bigg boss గురించి, అనవసరం ఇంకా దాని గురించి మాట్లాడటం అని చెప్పేసి అనుకున్నా నేను. ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత, ఈరోజు లైవ్ చూసిన తర్వాత అబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, అందరిది నటనలే, ఎవ్వరికి ఎవరి మీద ప్రేమ లేదు, అంతా ఇదే క్లియర్గా అర్థమైపోయింది. దీని గురించి ఈ ఎపిసోడ్, ఈ వీడియో మొత్తం దీని గురించే ఉంటుంది. ఎవరు ఎవరిని ఏమంటున్నారా, స్టార్టింగ్లో అసలు ఎంత ముద్దు ముద్దుగా ఉమ్మా ఉమ్మా నువ్వు నా ఫ్రెండ్వి, నువ్వు నాకు అన్నం పెట్టు, నా పక్కన పడుకో, ఏడ పడుకో, నేను చేస్తాను అని చెప్పేసి రకరకాల మాటలు చెప్పిన వాళ్ళు ఇప్పుడు వెతుకుతున్నారు, బొక్కలు బొక్కలు ఏడన్నాయని చెప్పి వెతుకుతా ఉన్నారు. అంత బీభత్సం అయిపోయింది ఈ షో ఈరోజు. నిజంగా చెప్పాలంటే నామినేషన్లు పీక్ స్టేజ్కి వెళ్ళిపోయింది. అసలు ఆ కారణాలు చూస్తే పొడుచుకునే స్టేజ్కి వెళ్ళిపోయారు. లోపల ఏమైనా కత్తులు ఉంటే పొడుచుకునే వాళ్ళేమో అన్నంత బీభత్సమైన ఎపిసోడ్ ఇది. దయచేసి ఈ ఎపిసోడ్ అస్సలు మిస్ అవ్వద్దు, ఈరోజు టీవీలో వస్తుంది కాబట్టి. నేను ప్రోమోలు చూసి చెప్పడం లేదు, డైరెక్ట్ లైవ్ చూశాను కాబట్టి దాని గురించి మాట్లాడాలనుకున్నాను. అస్సలు సంజన ఒక చిన్న మాట అనింది, దాంట్లో నాకైతే తప్పేం కనిపించలేదు. ఆమెకి తెలుగు ఎక్కువగా రాక అనేసిందా లేదంటే రియల్గా అనేసిందా? చూడండి, నిప్పు లేనిదే పొగ అనేది రాదు, అది హండ్రెడ్ పర్సెంట్ అందరికీ తెలుసు. So something is going on in house, so that the Sanjana is అలా చెప్పేసింది అనుకుంటా నేను. నిజం చెప్పాలంటే నిప్పు లేదు పొగ రాదు, నిజమే కదా అది. సంజన అన్న దాంట్లో ఏం తప్పు లేదు. దాని గురించి ఇమానుయేలు హౌస్ అంతా కలిపి సంజన మీద బాబా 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 ఏం రెచ్చిపోతున్నారు, ఏం రెచ్చిపోతున్నారు. ఇప్పుడు సంజన అందరితో విడిపోయి ఒంటరి అయిపోయింది. రియల్గా చెప్పాలంటే ఎన్ని రోజులు ఓపిక పట్టుద్ది, ఎన్ని రోజులు ఎన్ని రోజులు ఏమైనా ఉందా? ఎస్, సంజనాకి ఎంతమంది సపోర్ట్ చేస్తారు నాకు తెలియదు. ఆ మాట వెనక్కి తీసుకోమని చెప్పేసి హౌస్లో అందరు కూడా ఒకటే అరుపులు. ఆ అరుపులు చూసారంటే మీరు కూడా ఓయమ్మా ఇది నిజమేమో అంటారు. నిజమే కదా. యాక్చువల్గా సెలబ్రిటీ హోదాలో ఉన్న వాళ్ళు ఇలాంటి మాటలు మాట్లాడవచ్చా? రేపు నాగార్జున గారు వస్తే ఖచ్చితంగా అడుగుతారు. ఆమె ఓటింగ్ ఏం ఎక్కడ తగ్గదు, ఎందుకంటే ఓటింగ్ తగ్గిన వాళ్ళు లాస్ట్ టైం చూసాము, వాళ్ళ ఎవరికి తగ్గుద్ది కానీ సంజనాకి ఎక్కడ తగ్గదు. ఇంకొక చిన్న పాయింట్ కూడా చెప్పదలుచుకున్నాను. సంజన is first నుంచి కూడా తను కంటెంట్ ఇస్తుందా లేదా అన్న దాన్ని పక్కన పెడితే, రియల్గా చెప్పాలంటే bigg boss హౌస్లో ఎలా ఉండాలో అలానే ఉంది సంజన, హండ్రెడ్ పర్సెంట్. నిజంగా bigg boss హౌస్లో ఎలా ఉండాలో అలాగనే ఉంది. తను ఉండబట్టే bigg boss హౌస్ ఈరోజు టీఆర్పీలో పీక్ స్టేజ్కి వెళ్తుంది. నిజం చెప్పాలంటే ఏదో షో, ఒక సీరియల్ లాగా నడుస్తున్న షోని ఒక్కసారిగా సంజన పైకి లేపింది. నిజంగా ఇది ఆడవాళ్ళ షో, మగవాళ్ళ షో అయితే కాదు. ఇమానుయేల్ ఏదో తోపు గెలిచేస్తాడు, చాలాసార్లు కెప్టెన్ అయ్యాడంటే పొరపాటు. అతను ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నాడు, సో అతను అలవాటు అది, అతను ఎంటర్టైన్మెంట్ జోన్ నుంచే వచ్చాడు, మీ అందరూ తెలుసు, జబర్దస్త్ నుంచి.
ఎందుకు ఆయన ఓవర్ యాక్షన్ చేయటం? ఎందుకంటే గుడ్డిగా ఏంటంటే అందరూ ఇమానుయేలు నమ్మటం వల్ల అసలు ఆమె అన్న పాయింట్ కన్నా కూడా ఇమానుయేలు సర్ది చెప్తా చూసా. మనం చెప్తాం ఒకసారి, ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోండి. ఒక మనిషి బాధపడతా ఉంటే పక్కన వాళ్ళు చేసే చేష్టాలను బట్టి ఇంకా బాధ ఎక్కువ అవుద్ది, ఓకేనా? దానికి ఫీల్ అవ్వాల్సిన దానికోసం ఫీల్ అవ్వాల్సిన అవసరమే లేదు. కరెక్ట్గా చెప్పింది సంజన. దీన్ని ఎంతమంది ఏకీభవిస్తారో ఏకీభవించండి, లేదంటే మీ ఇష్టం. అది డిస్లైక్ కొట్టే వాళ్ళు కొట్టండి, నేను సంజనాకి సపోర్టు. అండ్ ఇంకొక చిన్న విషయం, ఈరోజు తనుజ గురించి ఇమ్మాయిని అసలు ఏమనుకుంటున్నాడు, ఆయన పెద్ద హీరో అనుకుంటున్నాడేమో, అంతలా ఫీల్ అయిపోయి సంజనాని నామినేట్ చేశారు. Okay, very good. But ఏంటంటే లేజీ కారణాలు ఏం చెప్పాలో తెలియక మొన్నటిదాకా చిలకా గోరింకలాగా ఉన్నవాళ్ళు నువ్వు నా పెళ్ళామి అన్నట్టుగా మాట్లాడుకున్నారు కదా ఫస్ట్లో స్టార్టింగ్లో. అదంతా మంచి కామెడీ జోన్ లాగా వెళ్ళిపోయింది అది. బట్ ఎండింగ్ వచ్చేసరికి, ఎందుకంటే ఫ్యామిలీ ఎపిసోడ్ అయిపోయిన తర్వాత అక్కడి నుంచి bigg boss షో అనేది ఎప్పుడు మారిపోద్ది. ఈసారి భయంకరంగా మారిపోయింది. ఎంతలా మారిపోయిందంటే ఆల్మోస్ట్ ఎయిట్ సీజన్లో జరిగిన అన్ని అన్నిటికన్నా కూడా ఇది ఇంకా బీభత్సంగా మారిపోతుంది. అవునా కాదా? హండ్రెడ్ పర్సెంట్ అర్థమవుతుంది, ఓకేనా? ఇంకొక చిన్న విషయం, ఈ పడా ఏంది పేరు, ఓకే పవన్ ఉన్నాడు కదా, పవను. ఆ పవన్ యాక్చువల్గా ఆ పవన్ పెర్ఫార్మెన్స్ ఏం లేదు, కరెక్ట్గా చెప్పింది తను కూడా. ఎవరు చెప్పిన వాళ్ళు తన నామినేట్ చేసిన వాళ్ళు ఉన్నారు కదా, తను కూడా కరెక్ట్గా చెప్పారు. ఎక్కడా గేమ్ ఎక్కడ ఆడట్లేదు, మధ్యలో దూరుతుంది ఎవరు, రీతు. పవన్ నామినేట్ చేస్తే ఏమో మధ్యలో దూరాల్సిన అవసరం ఏముంది? ఆర్గ్యూ చేయకూడదు ఎప్పుడు కూడా. ఒకరి గురించి మాట్లాడేటప్పుడు తన వైపు నాలుగేళ్ళు చూపిస్తాయి, అది అందరికీ తెలుసు. అలాంటి సిచ్యువేషన్లో రీతు పవన్కి సపోర్ట్ చేస్తా మాట్లా మాట్లాడింది కాబట్టి అక్కడ సంజనాకి అంత ఫైర్ వచ్చింది. యాక్చువల్గా అయితే తను ఎన్ని రోజులు ఆపుకుంటుంది, చూసి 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 ఇలా మేమంతా గొప్ప వాళ్ళమి అంటే ఒప్పుకోరు కదా ఎవరు కూడా. అవసరం ఎవరో ఒకరు రియాక్ట్ అవ్వాలి, ఆ రియాక్షన్కి ఓటింగ్ ఓటింగ్ ఇంకంతకంటే ఏం లేదు. ఇప్పుడు చూసారంటే ఇంకెన్ని రోజులు ఉంది, ట్వంటీ ఫైవ్ డేస్ ఉంది. ఈ ట్వంటీ ఫైవ్ డేస్లో ఈ ట్వంటీ ఫైవ్ డేస్లో జరిగే విచిత్ర విచిత్ర విషయాలను భయంకరంగా చూడొచ్చు మనం. ఇన్ని రోజులు జరిగింది వేరు, ఇన్ని అసలు యాక్చువల్గా ఇన్ని రోజులు ఏం జరిగింది అన్న విషయాలు కూడా జనాలు మర్చిపోయారు. అసలు ఇప్పుడు ఏం జరగబోతుందా అన్న విషయాలను ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. అది bigg boss టీంకి బాగా తెలిసిపోయింది. సో టీఆర్పీ ఇంకా పెంచాలి, ఇంకా ఇంకా బీభత్సంగా అన్న విషయంలో ఉన్నారు. ఇంకొక చిన్న విషయం, రేపు జరగబోయే ఎపిసోడ్ ఏదైతే ఉందో అక్కడైతే bigg boss జోడీ అంట, bigg boss జోడీ అనే ఎపిసోడ్ అయితే జరగబోతుంది bigg boss హౌస్లో. ఇప్పుడు నామినేషన్లో ఎప్పుడు జరిగేది తిట్టుకోవటం, కొట్టుకోవటం, మళ్ళీ కలుసుకోవటం, తినటం అన్నీ జరగటము. రేపు ఎపిసోడు ఇంకా నవ్వులు పూయించే ఎపిసోడ్, ఎందుకంటే జోడీ జోడీలుగా ఉండాలి కాబట్టి ఆ జోడీ ఏదో చూద్దాం ఎట్లా జరుగుతుందని చెప్పేసి. ఎందుకంటే నెక్స్ట్ ఢీ జోడి అనేది ప్రోగ్రామ్ స్టార్ట్ అవబోతుంది బిగ్ బాస్ అయిపోయిన వెంటనే. ఆ ఎపిసోడ్ కోసం రేపు బిగ్ బాస్ జోడీ అంట. ఆ జోడీల్లో చూద్దాం ఎవరెవరు కలిసి ఎలా డ్యాన్స్ చేయబోతారు, ఎలా పెర్ఫార్మెన్స్ అయిపోతారో చెప్పేసి. ఇది ఓన్లీ నామినేషన్ వరకే ఎక్కువగా ఫీల్ అయిపోయేసి అబ్బా ఇది వేస్ట్ రా, ఇది ఇట్లా అనేసిందిరా, ఇది ఇట్లా అనేసిందిరా అన్నదాన్ని పట్టించుకోవద్దు. అంటా ఉంటారు, పోతూ ఉంటుంది. రేపు వాళ్ళు వాళ్ళు అందరూ కూడా బాగుంటారు. మనం ఇక్కడ ఎర్రబడి ఎరగబడి ఎరగబడి మాట్లాడుకోవడం తప్పితే అంతకంటే విచిత్రం ఏం ఉండదు. నిజమే కదా, అంతకంటే విచిత్రం లేదని చెప్పేసి నా ఉద్దేశం. ఓకే, ఈరోజు నామినేషన్లు చూసారంటే అందరూ హౌస్లో ఉన్న వాళ్ళందరూ కూడా నామినేషన్లో ఉన్నట్టుగా ఉన్నారు. నిజంగా హౌస్లో ఉన్న వాళ్ళ అందరూ కూడా నామినేషన్లో ఉన్నారు యాక్సెప్ట్ రీతు. అందుకే రీతు ఓవర్గా రియాక్ట్ అయ్యింది అన్న విషయాన్ని అందరూ గ్రహించండి. ఎక్కువగా ఫీల్ అయిపోయేసి మైండ్లో పెట్టుకొని ఓట్లు ఎవరికంటే వాళ్ళకి ఏ బాకండి. ఈసారి విన్నర్ మాత్రం తనుజానే, అవునా కాదా? కానీ ఇద్దరు పేర్లు వినిపిస్తూ ఉందబ్బా. తనుజ పేరు వినిపిస్తూ ఉంది, అదేంటే కళ్యాణ్ పేరు వినిపిస్తూ ఉంది. వీళ్ళిద్దరిలో ఎవరు అవుతారా? మిగతా వాళ్ళంతా వచ్చిన వాళ్ళంతా వేస్టేనా? ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా ఎక్కువగా స్క్రీన్ ఎవరైతే షేర్ చేసుకున్నారో ఎవరు? తనుజ. తనుజానే ఎక్కువ ఉంది. ఏడ్చింది, నవ్విచ్చింది, పోట్లాడింది, ఇంకా రకరకాల పెర్ఫార్మెన్స్ ఇచ్చేసింది కదా. అన్ని పెర్ఫార్మెన్స్ ఇచ్చినప్పుడు ఎక్కువ శాతం తనే ఎక్కువ ప్రొజెక్ట్ అయింది జనాల్లోకి, ఎక్కువగా జనాల్లోకి వెళ్ళిపోయింది తనుజ. ఇంకా తనుజ పేరు తప్పితే వేరే పేరు వినిపించట్లా. ఒక్కసారి నేను పోలు పెట్టానంటే తనుజాకి బీభత్సమైన ఓట్లు పడిపోతున్నాయి. దాని పక్కనే ఇంకా కళ్యాణ్ పేరు పెట్టినా సరే కళ్యాణ్ కూడా ఓట్లు పడతా ఉన్నాయి బీభత్సంగా పోళ్ళు అయితే. ఈ రకంగా చూస్తే మొత్తానికి తనుజ ఇన్ అయిపోద్దేమో అనిపిస్తూ ఉంది. బట్ అది తట్టుకోలేక ఇమానియల్ రకరకాల ప్లాన్లు వేస్తూ ఉన్నాడు. మేబీ ఒక కమెడియన్ కాబట్టి ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నాడు హౌస్లో. ఎంటర్టైన్మెంట్ అన్న దానికన్నా కూడా హౌస్లో కంటెంట్ క్రియేట్ చేయాలి. ఏముంది, మేము కూడా జోకులు వేస్తాం, దాన్ని అందరూ సీరియస్గా తీసుకోకుండా జోక్గా తీసుకుంటారు కాబట్టి హౌస్లో నడుస్తూ ఉంది. అదే కానీ సీరియస్గా తీసుకొని సీరియస్గా మాట్లాడితే ఇమానియల్ ఆడుండేవాడు, ఇమానియల్ ఎక్కడ ఉండేవాడు? తర్వాత ఒక్క జోకుడు వేసేవాడు కాదు. హౌస్లో అందరూ కూడా కలిసిమెలిసి ఉన్నప్పుడు కలిసిమెలిసి వెళ్ళిపోవాలి. ఆయన ఆరు సార్లు కెప్టెన్ అయితే ఉంది, పది సార్లు కెప్టెన్ అయితే ఉంది, ఎన్నిసార్లు కెప్టెన్ అయితే ఉంది. మా దృష్టిలో ఎవరైనా ఒకటే. హౌస్లో ఉన్నప్పుడు హౌస్ మేట్స్కి ఎలాంటి ఎలాంటి కంటెంట్ ఎలా ఇవ్వాలని చెప్పేసి కాకుండా, అసలు నాకు చెప్పాలంటే ఇంతవరకు హౌస్ అలాగా చచ్చిపడిపోయిందంటే కేవలం దరిద్రమైన ఇమానియల్ వల్లే నాకు తెలిసి. లేదంటే హౌస్ ఎప్పుడో సూపర్గా ఉండేది, మంచి పర్ఫార్మెన్స్ వెళ్ళిపోయేది. అతని జోకులు కుళ్ళు జోకులు, నల్లు జోకులు, ఏం జోకులు అర్థం కాదు. ప్రతి వాళ్ళు ఏది శని ఆదివారంలో వచ్చే ఎవరైతే గెస్టులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇమానియల్ని బాగా పొగిడేసి వెళ్తూ ఉన్నారు. అది తలకెక్కేసినట్టుంది ఆయనకి. మేబీ రేపు నుంచి మా టీవీలో ఆయన పెర్ఫార్మెన్స్ చూస్తాం కదా అందరం కూడా, దాన్ని బట్టి మాట్లాడుకోవచ్చు. మీరు ఎవరికి ఓటేస్తారో వేయండి, బట్ ఏంటంటే వేయాల్సిన వాళ్ళకి వేయండి. ఎక్కువగా ఎవరు పెర్ఫార్మెన్స్, ఎక్కువగా ఎవరు బాగుంటారు, అది మీ ఉద్దేశం అబ్బా, నా ఉద్దేశం కాదు. నేనైతే తనుజాకైతే ఓటేస్తున్నాను. ఓకే ఓకే గాయ్స్, నేను తనుజ ఫ్యాన్ అయిపోయాను ఈ రోజు నుంచి. Thank you. రాజు నా పేరు.